ఒక పద్దెనిమిదేళ్ల కుర్రాడు క్రికెట్ బాగా ఆడుతూ నేషనల్స్కి వెళ్ళడానికి బాగా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఎలాగైనా క్రికెట్లో మంచి ప్లేయర్ అవుతానని తన నాన్నకి ప్రామిస్ చేస్తాడు. అలా ఓసారి అతడు ఢిల్లీ టీం తరఫున కర్ణాటక టీంతో రంజీ ట్రోఫీ ఆడుతుండగా తన ఫాదర్ చనిపోయాడని అతడికి తెలుస్తోంది. ఆ మ్యాచ్ కూడా ఎండింగ్ దశల్లో ఉంటుంది. ఇక ఆ పిల్లాడికి ఏం చేయాలో తెలియదు. ఒకటి వాళ్ళ నాన్నని వెళ్లి కలవాలి, లేదా తనకి వచ్చిన ఛాన్స్ ని యూజ్ చేసుకుని ఆ మ్యాచ్ లో బాగా ఆడాలి. కానీ అతడు తన తండ్రికి ఇచ్చిన మాట కోసం వచ్చిన ఛాన్స్ వదులుకోకుండా ఆ మ్యాచ్లో కళ్ళు చెదిరేలా ఆడి అందరి కళ్ళు తన వైపు పడేలా చేసుకున్నాడు. అతడే మన king run machine Virat Kohli. ఇప్పుడు తన నాన్నకిచ్చిన మాట ప్రకారమే ప్రపంచంలోనే టాప్ బ్యాట్స్మెన్ గా ఉన్నాడు. ఒక పేద కుటుంబంలో పుట్టిన విరాట్ కోహ్లీ క్రికెట్లోకి ఎలా వచ్చాడు? తండ్రి మరణమే తనని ఇలా మార్చిందా? యువరాజ్ సింగ్ వల్లే కోహ్లీ ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాడా? అనుష్క శర్మతో కోహ్లీ లవ్ స్టోరీ ఏంటి? ఒకప్పుడు సొంతిల్లు కూడా లేని కోహ్లీ ఇప్పుడు ఎన్ని వేల కోట్ల ఆస్తులు సంపాదించాడు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి.
విరాట్ కోహ్లీ న్యూఢిల్లీలోని ఒక పంజాబీ హిందూ కుటుంబంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం నవంబర్ ఐదున జన్మించాడు. వీరి తండ్రి పేరు ప్రేమ్ కోహ్లీ, తల్లి పేరు సరోజా కోహ్లీ. కోహ్లీ తండ్రి వృత్తిరీత్యా ఒక క్రిమినల్ లాయర్, తన తల్లి ఒక సాధారణ గృహిణి. కోహ్లీకి వికాస్ అనే అన్నయ్య, భావన అనే అక్క కూడా ఉంది. కోహ్లీ తన స్కూలింగ్ అంతా ఉత్తమ్ నగర్ లో ఉన్న విశాల్ భారతి పబ్లిక్ స్కూల్లో పూర్తి చేశారు. కోహ్లీ వాళ్ళ నాన్న లాయర్ అయినా కూడా ఆయన సంపాదన అంతగా ఉండేది కాదు. దాంతో కోహ్లీ చిన్నప్పుడు తన కుటుంబంతో కలిసి వర్షం పడ్డా ఇబ్బంది పడే ఒక చిన్న ఇంట్లో ఉండేవారు. చిన్నప్పటి నుండే కోహ్లీకి క్రికెట్ అంటే చాలా ఇష్టం. అలా మూడేళ్ల వయసు నుంచే కోహ్లీ తన తండ్రి చేత బౌలింగ్ వేయించుకుని మరీ క్రికెట్ ఆడేవాడు. తన ఇష్టాన్ని గమనించిన తన తండ్రి గల్లీ క్రికెట్లోనే తన కొడుకు జీవితం గడిచిపోకూడదని కోహ్లీ కోసం కష్టపడి కొంత డబ్బు కూడబెట్టి కోహ్లీని వెస్ట్ క్రికెట్ ఢిల్లీ అకాడమీలో చేర్పించారు. దీంతో అక్కడి కోచ్ రాజ్ కుమార్ శర్మ కోహ్లీకి ఎన్నో మెలకువలు నేర్పించారు. ఇక తన ట్రైనింగ్ కాస్త పూర్తయ్యాక కోహ్లీ అండర్ ఫోర్టీన్ ఢిల్లీ జట్టులో కొన్ని కారణాల వల్ల చోటు సంపాదించలేకపోయాడు. దాంతో చాలా మంది కోహ్లీని వేరే క్లబ్ లో ఆడించమని సలహా ఇచ్చారు. కానీ దానికి ఆయన ఒప్పుకోలేదు. ఇక కోహ్లీ ఆ తర్వాత సుమిత్ డోగ్రా అకాడమీలో చేరి క్రికెట్ ట్రైనింగ్ తీసుకుంటూ సేవియర్ కాన్వెంట్ స్కూల్లో నైన్త్ క్లాస్ చదువుతున్నప్పుడే కోహ్లీకి తొలిసారి రెండు వేల రెండు అక్టోబర్ ఢిల్లీలో అండర్ ఫిఫ్టీన్ జట్టు తరపున పాలి ఉమ్రిగర్ ట్రోఫీ ఆడే అవకాశం వచ్చింది. అందులో తన పర్ఫార్మెన్స్ తో అందరినీ ఆకట్టుకున్నాడు. అలాగే తాను ఆట ఆడడం మొదలుపెట్టిన మొదటి సంవత్సరంలోనే అతని ఆట తీరుకి గాను కోహ్లీని వాళ్ళ టీమ్ కి కెప్టెన్ గా నియమించేశారు. అంటే కేవలం పద్నాలుగేళ్ల వయసుకే కోహ్లీ తన అండర్ ఫిఫ్టీన్ టీమ్ కి కెప్టెన్ గా నిలిచారు. ఇక తర్వాత రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో ఢిల్లీ అండర్ సెవెంటీన్ జట్టుకి కోహ్లీ ఎంపికయ్యారు.
ఈ జట్టు తరపున రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో జరిగిన విజయ్ మర్చెంట్ ట్రోఫీకి గాను ఆడి ట్రోఫీ గెలుచుకున్నారు. ఈ సిరీస్లో కోహ్లీ మొత్తం ఏడు మ్యాచ్ల్లో రెండు సెంచరీలు చేసి మొత్తం ఏడు వందల యాభై ఏడు పరుగులు చేసి తన మొత్తం జట్టులోనే అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా కోహ్లీ నిలిచారు. ఇక తర్వాత సంవత్సరం రెండు వేల ఆరు ఫిబ్రవరిలో లిస్ట్ ఏ మ్యాచ్లో ఆడడానికి ఢిల్లీ తరపున కోహ్లీ ఎంపికయ్యారు. అలాగే ఇదే సంవత్సరం నవంబర్లో తమిళనాడులో తలపడుతున్న ఢిల్లీ జట్టులో కూడా తన ఫస్ట్ క్లాస్ క్రికెట్ మ్యాచ్ ను స్టార్ట్ చేశారు. ఆ సమయంలో కోహ్లీ వయసు కేవలం పద్దెనిమిది సంవత్సరాలే. తన మొదటి ఫస్ట్ క్లాస్ మ్యాచ్ లో కోహ్లీ పది పరుగులు చేశారు. ఆ తర్వాత కర్ణాటకలో జరుగుతున్న మ్యాచ్ లో తన తండ్రి చనిపోయారని తెలిసినా కూడా ఎంతో నిబ్బరంగా ఆడి తొంభై పరుగులు చేయడంతో అందరి దృష్టి కోహ్లీపై పడింది. ఈ మ్యాచ్ లో ఢిల్లీ జట్టు గెలవడానికి కోహ్లీ ఇన్నింగ్స్ ఎంతగానో సాయపడింది. ఇక ఈ సీజన్లో కోహ్లీ ఆరు మ్యాచ్లు ఆడి ముప్పై ఆరు పాయింట్ డెబ్బై ఒక్క సగటుతో మొత్తం రెండు వందల యాభై పరుగులు చేశారు. ఇండియాలో క్రికెట్ ఆడే ప్రతి ప్లేయర్ కోరిక ఏంటంటే ఒక్కసారైనా ఇండియన్ క్రికెట్ టీమ్ కి సెలెక్ట్ అవ్వడం. ఇన్ని కోట్ల భారతీయుల్లో క్రికెట్ ని పిచ్చి పిచ్చిగా ఇష్టపడేవారు ఉన్నప్పుడు క్రికెట్ నే నమ్ముకునున్న వాళ్ళు ఎక్కువగా ఉన్న ఈ దేశంలో ఇండియన్ టీమ్ కి సెలెక్ట్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. మనకొచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటేనే ఆ లక్ష్యాన్ని చేరుకోగలం. ఇండియన్ టీమ్ కి సెలెక్ట్ అవ్వాలంటే ముందుగా అండర్ నైన్టీన్ జట్టుకు సెలెక్ట్ అయ్యి అక్కడ తమ సత్తా ఏంటో చూపించాలి. ఈ అవకాశాన్ని కోహ్లీ సరిగ్గా ఉపయోగించుకున్నాడు. కోహ్లీ రెండు వేల ఆరు జూలైలో అండర్ నైన్టీన్ జట్టుకు సెలెక్ట్ అయ్యాడు. ఈ జట్టు తరపున ఇంగ్లాండ్లో మూడు వన్డే మ్యాచ్లు, మూడు టెస్ట్ మ్యాచ్లు ఆడారు. తానాడిన మూడు వన్డేలలో నూట ఐదు సగటుతో, మూడు టెస్ట్ మ్యాచ్ల్లో యాభై ఎనిమిది సగటుతో భారత జట్టు రెండు సిరీస్ ని గెలుచుకునేలా చేశారు. ఇక ఆ తర్వాత సెప్టెంబర్లో అండర్ నైన్టీన్ తరపున పాకిస్తాన్లో పర్యటించి అక్కడ కూడా మెరిశాడు. ఇక రెండు వేల ఎనిమిది ఫిబ్రవరిలో మలేషియాలో జరిగిన అండర్ నైన్టీన్ కి కోహ్లీ కెప్టెన్ గా ఉండి ఆడి తన టీంతో కప్పు గెలిచారు. ఆ సమయంలో కోహ్లీ ఆరు మ్యాచ్లలో మొత్తం రెండు వందల ముప్పై ఐదు పరుగులు చేసి జట్టు గెలవడానికి సహాయపడ్డాడు. ఇక రెండు వేల ఎనిమిది జూన్లో కోహ్లీ తన అండర్ నైన్టీన్ జట్టులోని ప్రదీప్ సాంగ్వాన్, తన్మయ్ శ్రీవాస్తవ్తో పాటుగా బోర్డర్ గవాస్కర్ స్కాలర్షిప్ కి ఎంపికయ్యారు. ఈ స్కాలర్షిప్ కి ఎంపికైన వారు బ్రిస్బేన్లోని cricket Australia centre of excellence లో ఆరు వారాల పాటు శిక్షణ పొందేందుకు అర్హులు. అలా తనకు దొరికిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఒక భారతీయ క్రికెటర్ యొక్క చివరి స్వప్నమైన ఇండియన్ క్రికెట్ ఫైనల్ టీమ్ కి ఎట్టకేలకు కోహ్లీ రెండు వేల ఎనిమిదిలో ఎంపికయ్యారు. ఇక రెండు వేల ఎనిమిది ఆగస్టులో కోహ్లీ శ్రీలంకలో మరియు పాకిస్తాన్లో జరిగే ఛాంపియన్స్ ట్రోఫీకి భారత వన్డే జట్టుకు ఎంపికయ్యారు. అసలు ఈ ట్రోఫీకి ఎంపిక కావడానికి ముందు కోహ్లీ కేవలం ఎనిమిది లిస్టులో ఏ మ్యాచ్లు మాత్రమే ఆడారు. అందుకే ఈ పర్యటనలో అతని తుది జట్టులోకి తీసుకోవడం అనేది ఒక సర్ప్రైజ్ కాలప్ అన్నారు అందరూ. ఆ సమయంలో భారత దిగ్గజ ఓపెనర్స్ అయిన సచిన్ మరియు సెహ్వాగ్లు గాయపడడంతో కోహ్లీ తాత్కాలిక ఓపెనర్ గా బ్యాటింగ్ చేశారు. అలా కోహ్లీ తన పంతొమ్మిదవ ఏటే అంతర్జాతీయ క్రికెట్ లో అరంగేట్రం చేశారు. తన మొదటి అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్ లో కోహ్లీ కేవలం పన్నెండు పరుగులు మాత్రమే చేశారు. ఇక తన నాలుగో మ్యాచ్ లో యాభై నాలుగు పరుగులు చేసి తన మొదటి హాఫ్ సెంచరీ చేశారు. అప్పుడు ఇండియా మూడు రెండు తేడాతో వన్డే సిరీస్ ని గెలుచుకుంది. ఆ సమయంలో శ్రీలంకపై ఇండియా యొక్క మొదటి వన్డే సిరీస్ విజయం సాధించింది. ఇక ఆ తర్వాత ఇంగ్లాండ్తో మన దేశంలో జరిగే వన్డే సిరీస్ కు కోహ్లీ ఎంపికయ్యాడు. కానీ ఆ సమయంలో సచిన్, సెహ్వాగ్లు తిరిగి జట్టులోకి రావడంతో ఈ సిరీస్ లో కోహ్లీ మ్యాచ్లు ఆడలేకపోయారు. ఇక ఆ తర్వాత అప్పటి స్టార్ ఆటగాళ్లలో ఎవరో ఒకరు గాయాల పాలవుతుండటంతో వారి స్థానంలో కోహ్లీని భర్తీ చేస్తూ వచ్చారు. అలా వచ్చిన అవకాశాల్ని ఈ పరుగుల వీరుడు సద్వినియోగం చేసుకుంటూ వెస్టిండీస్ తో జరిగినటువంటి గ్రూప్ మ్యాచ్ లో నూట ముప్పై పరుగులు చేయాల్సినటువంటి చేజింగ్ మ్యాచ్ లో కోహ్లీ ఒక్కడే డెబ్బై తొమ్మిది పరుగులు చేయడంతో తన మొదటి అంతర్జాతీయ మ్యాన్ ఆఫ్ the match ను ఇక్కడే అందుకున్నాడు. ఇక ఆ తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి కోహ్లీకి reserve one day batting man గా అయితే ఉన్నారు. ఇక ఇదే సంవత్సరం ఆ డిసెంబర్ లో శ్రీలంక నాలుగో వన్డే మ్యాచ్ లో ఆడడానికి భారత పర్యటనకు వచ్చినప్పుడు ఆ సమయంలో యువరాజ్ సింగ్ గాయం కారణంగా తప్పుకోవడంతో కోహ్లీకి నాలుగు మ్యాచ్ల్లో ఆడే అవకాశం లభించింది. ఈ సిరీస్ లోనే కోహ్లీ తన మొదటి అంతర్జాతీయ హాఫ్ సెంచరీ చేశారు. మూడో వికెట్ కి గౌతమ్ గంభీర్ తో కలిసి రెండు వందల ఇరవై నాలుగు పరుగుల భాగస్వామ్యంతో అందించారు. నూట పద్నాలుగు బంతుల్లో నూట ఏడు పరుగులు చేసి తన అత్యుత్తమ ప్రదర్శనను ఇచ్చారు. The series match లో తన ప్రదర్శనకు గాను మరలా మ్యాన్ ఆఫ్ the match కోహ్లీకి లభించింది. ఇక ఆ తర్వాత రెండు వేల పది జనవరిలో బంగ్లాదేశ్ లో జరిగినటువంటి టోర్నీ నుంచి సచిన్ తప్పుకోవడంతో అతని స్థానంలో కోహ్లీ జట్టులోకి వచ్చారు. ఈ సమయంలో సచిన్ సురేష్ రైనా లాగా తన ఇరవై రెండవ పుట్టినరోజును ముందే రెండు వన్డే సెంచరీలు చేసినటువంటి మూడో ఆటగాడిగా కోహ్లీ రికార్డు నెలకొల్పాడు. ఇక రెండు వేల పది జూన్లో శ్రీలంక జింబాబ్వేతో జరిగిన ట్రయాంగిల్ సిరీస్ లో దిగ్గజ ఆటగాళ్లందరూ తప్పుకోవడంతో కోహ్లీకి వైస్ కెప్టెన్ గా అవకాశం లభించింది. ఆ సమయంలో కోహ్లీ ఉత్తమ వన్డే బ్యాట్స్మెన్ గా ఉన్నారు. ఇక కోహ్లీ జీవితంలో మర్చిపోలేనిది రెండు వేల పదకొండు వరల్డ్ కప్. ఈ సమయంలో యావత్ భారతదేశం వరల్డ్ కప్ కోసం ఎదురు చూస్తోంది. ఈ ప్రపంచ కప్ లో మొదటిసారి మ్యాచ్ లోనే కోహ్లీ బంగ్లాదేశ్ పై సెంచరీ చేశారు. ప్రపంచ కప్ లో ఆడిన మొట్టమొదటిసారి రికార్డు సృష్టించారు. ఇండియన్ బ్యాట్స్మెన్ గా కోహ్లీ రికార్డు సృష్టించారు. రెండు వేల పదకొండు వరల్డ్ కప్ లో ఇండియా హవా విజయం అనేది ఎలా సాధించిందో మనందరికీ తెలిసిందే. ఇక ఆ తర్వాత కోహ్లీ తన టెస్ట్ క్రికెట్ ని రెండు వేల పదకొండులో వెస్టిండీస్ తో భారత జట్టు తరపున వెస్ట్ సిరీస్ ఆడడం మొదలుపెట్టారు. కానీ ఈ సిరీస్ లో ఫిడెల్ ఎడ్వర్డ్ బౌలింగ్ లో చాలా ఇబ్బందులు పడి చాలా తక్కువ పరుగులకే కోహ్లీ అవుట్ అయ్యారు. దాంతో తన మొదటి అంతర్జాతీయ టెస్ట్ సిరీస్ లో కోహ్లీ అంతగా రాణించలేకపోయారు. దీంతో జూలైలో ఎంపికలో జరిగిన టెస్ట్ సిరీస్ లో మొదట కోహ్లీని ఎంపిక చేయలేదు. కానీ యువరాజ్ సింగ్ గాయపడడంతో అతని స్థానంలో కోహ్లీని రీకాల్ చేశారు. అటు టెస్టులలో సరిగ్గా రాణించలేకపోయినా వన్డేలో మాత్రం రెండు వేల పదకొండు సంవత్సరానికి గాను అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా కోహ్లీ నిలిచారు. ఇక మొత్తం ముప్పై నాలుగు మ్యాచ్ల్లో కోహ్లీ నలభై ఏడు పాయింట్ అరవై రెండు సగటుతో వెయ్యిన్ని మూడు వందల ఎనభై ఒక్క పరుగులు చేశారు. ఇందులో నాలుగు సెంచరీలు, ఎనిమిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇక ఆ తర్వాత వెస్టిండీస్ లో జరిగిన ట్రయాంగిల్ సిరీస్ లో ధోని గాయం కారణంగా తప్పుకోవడంతో కోహ్లీ భారత జట్టు కెప్టెన్ అయ్యాడు. ఈ సిరీస్ లో రెండు మ్యాచ్లలో సెంచరీ చేసి కెప్టెన్ గా తన మొదటి సెంచరీని సాధించారు. ఇక జూలై రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి జట్టులోని సీనియర్స్ కి విశ్రాంతి ఇవ్వడంతో కోహ్లీ పూర్తి స్థాయి కెప్టెన్ గా మారారు. ఐపీఎల్ గురించి చెప్పాలంటే అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ తర్వాత కోహ్లీని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ముప్పై వేల డాలర్లకి కొనుగోలు చేసింది. అప్పటి నుంచి అతను మొత్తం ఎనిమిది సీజన్స్ లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కి కెప్టెన్ గా ఉన్నాడు. కానీ ఒక్కసారి కూడా ట్రోఫీ గెలవలేకపోయారు. ఇక ఐపీఎల్లో కోహ్లీ మొత్తం రెండు వందల ఇరవై మూడు మ్యాచ్లు ఆడి ఆరు వేల ఆరు వందల ఇరవై నాలుగు పరుగులు చేశారు. కోహ్లీ గ్రౌండ్ లో ఎక్కువగా దూకుడుగా ఉంటాడు. తాను మైదానంలో ఎక్కువగా అగ్రెసివ్ గా కనపడడంలో చాలా మంది కోహ్లీ అహంకారి అనుకునేవారు. కానీ నిజం ఏంటంటే కోహ్లీ సహజంగానే దూకుడుగా ఆడే బలమైన టెక్నికల్ స్కిల్స్ ఉన్న ఆటగాడు. అతను మైదానంలో ఓపెన్ స్టాన్స్ తో బలమైన బాటమ్ హ్యాండ్ గ్రిప్ తో బ్యాటింగ్ చేస్తాడు. కోహ్లీ ఎక్కువగా గ్రౌండెడ్ హిట్స్ ఆడుతూ ఉంటాడు. తనకి కవర్ డ్రైవ్ అంటే చాలా ఇష్టం. అలాగే తనకి ఫ్లిప్ షాట్ అనేది సహజంగా వచ్చేస్తుంది. బంతి నేరుగా తన కాలు దగ్గరకు వచ్చినప్పుడు ఫ్లిక్ షాట్స్ ఆడడంలో కోహ్లీ ప్రసిద్ధి. ఇక తను స్వీప్ షాట్స్ ఎక్కువగా ఆడ్డు. ఇక లెగ్ స్టంప్ లైన్ బౌలింగ్ లో కోహ్లీ స్ట్రాంగ్ గా ఉంటాడు. సాధారణంగా లక్ష్య ఛేదన సమయంలో క్రికెట్ ఆటగాళ్లు స్ట్రెస్ కి గురవుతారు. భారీ టార్గెట్ వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తుంటే స్వేచ్ఛగా బ్యాటింగ్ చేయలేరు. కానీ విరాట్ కోహ్లీ విషయంలో మాత్రం ఇది పూర్తిగా రివర్స్. దానికి కారణం అతనికి సవాళ్ళంటే ఇష్టం. అది ప్రత్యర్థి బౌలర్ నుంచి ఎదురైతే మరింతగా రెచ్చిపోతాడు. అందుకే ఏ జట్టైనా టీమిండియాతో ఆడుతుంటే ఆ దేశ మాజీ క్రికెటర్ల నుంచి వచ్చే సూచన, మీరు మ్యాచ్ గెలవాలంటే విరాట్ కోహ్లీని ఎట్టి పరిస్థితుల్లో కవ్వించి రెచ్చగొట్టకండి అని. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆస్ట్రేలియా పర్యటనలో ఆ దేశ మాజీ ఫాస్ట్ బౌలర్ మిచెల్ జాన్సన్ ఇలానే విరాట్ కోహ్లీని రెచ్చగొట్టగా ఆ సిరీస్ లో కోహ్లీ ఏకంగా నాలుగు సెంచరీలు బాదేశాడు. ఇక బౌలింగ్ లైన్ అనేది outside the off stump Virat weakness అని మాజీ క్రికెటర్ల ఉద్దేశం. కారణం అతను ఎక్కువగా outside the off stump ball తో అవుట్ అవుతూ ఉంటాడు. అందుకే ప్రత్యర్థి జట్టు బౌలర్స్ ఈ వీక్నెస్ ని తమ బలంగా మార్చుకుని విరాట్ ని టెస్టుల్లో, వన్డేల్లో అవుట్ చేయడానికి ట్రై చేస్తారు. ఇక కోహ్లీని షార్ప్ ఫీల్డర్ అని కూడా అంటారు. ఇక రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నాటికి కోహ్లీ అంతర్జాతీయ క్రికెట్ లో డెబ్బై ఒక్క సెంచరీలు, ఏడు డబుల్ సెంచరీలు చేశారు. ఇక విరాట్ కోహ్లీకి వచ్చినటువంటి అవార్డుల గురించి చెప్పాల్సిందేముంది. రెండు వేల పదమూడులో క్రికెట్ కోహ్లీకి ఇచ్చిన అత్యుత్తమ ప్రదర్శనకు గాను అతనికి అర్జున అవార్డు వచ్చింది. రెండు వేల పదిహేడులో పద్మశ్రీ అవార్డు, రెండు వేల పద్దెనిమిదిలో రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డుతో భారత ప్రభుత్వం అతన్ని గౌరవించింది. ఇక ఐసీసీ వారు ఇచ్చిన అవార్డులను కనుక చూస్తే రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో I C C cricket of the year award, రెండు వేల పన్నెండు పదిహేడు పద్దెనిమిదిలలో I C C one day player of the year award, రెండు వేల పద్దెనిమిదిలో I C C test player of the year award అందుకున్నారు. ఇక తన వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే రెండు వేల పదిహేడు డిసెంబర్ పదకొండున సినీ నటి అనుష్క శర్మను ఇటలీలో అతి కొద్ది మంది సమక్షంలో కోహ్లీ పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికి రెండు వేల ఇరవై ఒకటిలో వామిక అనే పాప పుట్టగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఆకాయ్ అనే అబ్బాయి పుట్టాడు. కోహ్లీ ఫిట్నెస్ కు ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తూ ఉంటాడు. అతను జిమ్ లో ఎక్కువగా foam rolling, trigger point release వంటి కసరత్తులు చేస్తుంటాడు. ఇక ఈ రన్నింగ్ మిషన్ కి ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో మంది అభిమానులు ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ లో కోహ్లీని ఎక్కువగా రెండు వందల పదిహేను మంది మిలియన్స్ ఫాలో అవుతుంటారు. దాంతో తన క్రేజ్ కూడా చాలా కంపెనీలు వాడుకుంటూ తమ బ్రాండ్స్ అంబాసిడర్ గా ఈ స్టార్ ప్లేయర్ ని చేసుకున్నాయి. ఇన్స్టాగ్రామ్ లో కోహ్లీ తాను పెట్టే ఒక్కో పోస్ట్ గాను దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. కేవలం చివరి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలోనే కోహ్లీ తన ఇన్స్టాగ్రామ్ ద్వారా ఏకంగా ముప్పై ఆరు పాయింట్ ఆరు మిలియన్ల డాలర్లు సంపాదించారు. అంటే ఈ విధంగా చూస్తే క్రిస్టియానో రొనాల్డో, మెస్సీ తర్వాత ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ఇన్స్టాగ్రామ్ ఇన్కమ్ పొందిన వ్యక్తిగా కోహ్లీ మూడో స్థానంలో నిలిచారు. సంపాదించుకోవడమే కాదు, సేవ చేయడంలోనూ విరాట్ ముందే ఉంటాడు. రెండు వేల పదమూడులో Kohli Virat Kohli foundation V K of V K F అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ద్వారా వెనకబడిన పిల్లల ఆలనాపాలన చూస్తూ వాళ్ళు చదువుకోవడానికి కూడా సాయం చేస్తున్నారు. ఇక విరాట్ గురించి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు చూసినట్లయితే విరాట్ కోహ్లీ కెప్టెన్సీ రెండు వేల ఎనిమిది అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ గెలుచుకుంది టీమిండియా. అలాగే రెండు వేల ఎనిమిదిలో అరంగేట్రం చేసిన విరాట్ కోహ్లీ రెండు వేల పదకొండు వరల్డ్ కప్ సాధించిన టీమిండియాలో సభ్యుడిగా ఉన్నారు. అలాగే రెండు వేల పన్నెండులో ఇరవై మూడేళ్ల వయసులో తొలిసారి A I C C one day cricketer of the year గా కోహ్లీ ఎంపికయ్యారు. అలాగే రెండు వేల పదమూడులో విరాట్ కోహ్లీ తొలిసారి ఐసీసీ వన్డే అలాగే T twenty match I C C one day batting rankings లో తొలి స్థానం అందుకున్నారు. అలాగే టీ ట్వంటీ మ్యాచ్ లో వేసిన తొలి బంతికే ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ కెవిన్ పీటర్స్ కి అవుట్ చేయడం ద్వారా కోహ్లీ తన తొలి అంతర్జాతీయ వికెట్ సాధించారు. అలాగే వన్డేలో వెయ్యి, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పది వేలు పరుగులు వేగంగా పూర్తి చేసిన భారత ఆటగాడిగా కోహ్లీ నిలిచారు. మొత్తం టెస్ట్ క్రికెట్లో అరవై మూడు మ్యాచ్ల్లో భారత కెప్టెన్ గా వ్యవహరించిన కోహ్లీ ముప్పై ఏడు విజయాలు సాధించి అత్యంత విజయవంతమైన కెప్టెన్ గా నిలిచారు. వన్డేల్లో పదివేల పరుగుల మైలురాయిని అత్యంత వేగంగా అందుకున్న కోహ్లీ దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ రికార్డ్స్ ని బ్రేక్ చేశారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ లో రాయల్ ఛాలెంజర్స్ తరపున ఎక్కువ పారితోషికం అంటే దాదాపు పదిహేడు కోట్లు తీసుకున్న భారత ఆటగాడిగా చరిత్ర సృష్టించారు. ఇక గత రెండు సంవత్సరాలుగా ఫామ్ కోల్పోయినా సరే సగటు క్రికెట్ అభిమాని తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏ మాత్రం నిరాశ చెందకుండా తిరిగి ఫామ్ లోకి వచ్చి the king is back అని కోహ్లీ మళ్లీ తన అభిమానులతో అనిపించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో India T twenty world cup సాధించాక కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు కోహ్లీ కూడా టీ ట్వంటీ క్రికెట్ కి రిటైర్మెంట్ ప్రకటించి అందరినీ షాక్ కి గురి చేశారు. రీసెంట్ గా జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా కోహ్లీ తన బ్యాటింగ్ తో పాకిస్తాన్ మీద సెంచరీ చేసి సెమీఫైనల్లో ఎనభై నాలుగు రన్స్ చేసి టీమిండియాని ఫైనల్స్ కి చేర్చాడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.